కుప్పగంజి వాగు వేలూరు ప్రాంతంలో ఇక్కడ చప్టా మీద తీవ్రంగా ప్రవహిస్తూ ఉంది. చిలకలూరుపేట ఇటువైపు నుంచి రాకపోకలు సాగించేటువంటి వాళ్ళు అందరూ కూడా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా ఈరోజు అధికారులు కూడా చిలకలూరుపేట తహసీల్దార్ గారు, అట్లాగనే మరి ఈ స్పెషల్ కలెక్టర్ పులిచింతల ప్రాజెక్టు మరి నారదముని గారు, అట్లాగనే అందరు అధికారులు కూడా స్పందించి ఇక్కడ కంచెలు ఏర్పాటు చేయడం అనేది చాలా మంచి పరిణామం. అయితే ఈ ఈ ఈ- ఇక్కడ ఈ చట్టాన్ని యుద్ధ ప్రాతిపదికన ఎమ్మెల్యే గారు ప్రత్తిపాటి పుల్లారావు గారికి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. ఇది ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే నాలుగు ఊళ్ళు వేలూరు, కుక్కపల్లి వారిపాలెం, అట్లాగనే పైన ఉన్నటువంటి సందెపూడి, తొర్లపాడు కూడా ఇవన్నీ కూడా బ్లాక్ అయిపోతా ఉన్నాయి ఇట్లా వరద వచ్చినప్పుడు. అయితే ఇప్పుడు ప్రస్తుతం ప్రజలందరూ కూడా అర్థం చేసుకొని ఈ ప్రాంతాన్ని ఈ ఈ ఈ రాకపోకలంతా కూడా ఇది ఇది కంట్రోల్ అయ్యేంత వరకు కూడా ఆగాల్సినటువంటి అవసరం ఉంది. అట్లానే అధికారుల ఆదేశం మేరకు పోలీసులు కూడా తక్షణమే స్పందించి ఇక్కడ భద్రత ఏర్పాటు చేయాలని చెప్పి కూడా మరి పోలీసు వారికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.